హాయ్, నేను మన్నే బాలకృష్ణ. ఈరోజు టాపిక్ మనకు మనం ప్రేరణ ఎందుకు ఇచ్చుకోవాలి? మన జీవితంలో మన కోసం మనకన్నా ఎక్కువగా ఆలోచించే వ్యక్తి మరెవ్వరూ ఉండరు. మన లక్ష్యాలను చేరుకోవడంలో ఎదురయ్యే ప్రతి అడుగు, ప్రతి సవాలు, ప్రతి అవకాశం మనదే. ప్రతిసారి బయట నుంచి ప్రేరణ కోసం ఎదురు చూడటం సాధ్యం కాదు. అంతేకాకుండా అది సరైన మార్గం కూడా కాదు. మన కష్టం, పట్టుదల, ఆత్మవిశ్వాసం మన విజయానికి మూలాలు. మనకు మనమే ప్రేరణ ఇవ్వడం ద్వారా మన సామర్థ్యాలను గుర్తిస్తాం, మన లోపాలను మెరుగుపరుచుకుంటాం, ప్రతి సమస్యను ఒక అవకాశంలా భావిస్తాం. మనం ఎదగాలని, మన జీవితాన్ని సక్రమంగా మార్చుకోవాలని నిజంగా కోరుకుంటే దానికోసం మనకు మనమే ఆదర్శంగా మారాలి. నేను చేయగలను, నేను సాధించగలను అనే ఆత్మవిశ్వాసం మనలో మొదలైనప్పుడే నిజమైన మార్పు ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయించండి, బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి, లైక్ చేయండి, చేయించండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, చేయించండి, లైక్ చేయండి. మోటివేషన్కి సంబంధించి మీకు ఏవైనా వీడియోలు కావాలంటే అడగండి. నన్ను ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.